సీతారామ ప్రాజెక్టు ద్వారా రెండేళ్లలో పది లక్షల ఎకరాలకు గోదావరి జలాలు అందిస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆగస్టు పదిహేనున ముఖ్యమంత్రి ప్రాజెక్టును ప్రారంభిస్తారని వెల్లడించారు. సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ టూను పరిశీలించిన మంత్రులు తుమ్మల, ఉత్తమ్, పొంగులేటి ట్రయల్ రన్ను ప్రారంభించారు.
సీతారామ ఎత్తిపోతల పథకంలో మరో ముందడుగు పడింది. పంప్ హౌజ్ టూను సందర్శించిన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ట్రయల్ రన్ ప్రారంభించారు. సీతారామ ప్రాజెక్టును అత్యంత ప్రాధాన్యతా ప్రాజెక్టుగా తీసుకుంటామన్న వారు ఆగస్టు పదిహేను ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభిస్తామని వెల్లడించారు. అదే రోజు వైరాలో జరగబోయే బహిరంగ ఏర్పాట్లను మంత్రి పొంగులేటితో కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. రెండేళ్లలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పది లక్షల ఎకరాలకు గోదావరి నీళ్లందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వం ప్రాజెక్టు పేరుతో నిధుల దుర్వినియోగం, పనులపై నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. కాంగ్రెస్ సర్కార్ వచ్చాక అన్ని అనుమతులతో పాటు ఇరవై ఏడు టీఎంసీల గోదావరి జలాలు వాడుకునేలా సెంట్రల్ వాటర్ కమిషన్ను ఒప్పించామన్నారు. వర్షాభావ పరిస్థితులలో కృష్ణా నీళ్లు రాకపోయినా గోదావరి నీళ్లు వచ్చేలా ఎన్కూరు వద్ద సీతారామ ప్రాజెక్టు లింక్ కెనాల్ కలుపుతామని వివరించారు.
గత ప్రభుత్వం పదేండ్ల పాటు లక్ష ఎనభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టి ఇరిగేషన్ శాఖ మీద నామమాత్రము ఆయకట్టు క్రియేట్ చేయడము, లేకపోతే కట్టిన ప్రాజెక్టు కూలిపోవడము. మీరు మీ ముందు కళ్ళ ముందున్న సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కి ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఒక్క ఎకరం కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలే, పంపులు ఆన్ చేయలే, అసలు పంపులు నడుస్తున్నాయా లేవో తెలియదు. మరి అంతా ఒక క్రమ క్రమబద్ధీకరణ తీసుకొచ్చి సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు రాష్ట్రంలో హై ప్రయారిటీ ప్రాజెక్ట్ గా చేపట్టబోతున్నాము. ఎన్ని వేల కోట్ల నిధులు అవసరం ఉన్నా వెచ్చించి ల్యాండ్ అక్విజిషన్ కోఆపరేట్ చేసి పనులు యుద్ధ ప్రాతిపదికన చేయించి ఈ పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా పంప్ హౌస్ స్విచ్ ఆన్ చేస్తున్నాం. పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఆరున ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయి ఆయకట్టు నీళ్లు వచ్చే విధంగా పనులు చేస్తామని చెప్పి ఈరోజు ఖమ్మం ప్రజలందరూ కూడా హామీ ఇస్తున్నాం.
రీడిజైన్ పేరుతో గత ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల కోట్ల ప్రాజెక్టును పద్దెనిమిది వేల కోట్లకు పెంచి ప్రజాధనం దుర్వినియోగం చేశారని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విమర్శించారు. ఎన్ని ఇబ్బందులున్నా ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నట్లు తెలిపారు.
అప్పు ఎంతైనా ఆనాటి ప్రభుత్వం చేసిన అప్పులని కడుతూ అభివృద్ధిని ఎక్కడా కుంటు పడనీయకుండా సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చెప్పామో చెప్పిన సంక్షేమ కార్యక్రమాలని ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తుంది.
రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డుతో పాటు ఆరోగ్యశ్రీ కార్డును కూడా సపరేట్ గా ఈ ప్రభుత్వం ఇవ్వాలన్నది నిర్ణయం తీసుకున్నది. దాని విధి విధానాలని అతి కొద్ది రోజుల్లోనే ఈ ప్రభుత్వం మీ ముందు ఉంచుద్ది. ఇక ఇందిరమ్మ ఇల్లు విషయానికి వచ్చాం. అన్న మాట ప్రకారం మొదటి విడతగా నాలుగున్నర లక్షల ఇల్లు ఇస్తామని చెప్పాం. ఎన్ని ఇబ్బందులు ఉన్నా బరాబర్ ఈ నాలుగున్నర లక్షల ఇల్లు మొదటి విడతగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇవ్వటానికి ఈ ప్రభుత్వం ఈ నెల చివరిలోపే ఒక నిర్ణయాన్ని కూడా ప్రకటించి ముగ్గు పోసే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టబోతుంది.
బీఆర్ఎస్ ప్రభుత్వం విధ్వంసం చేసిన ప్రాజెక్టులన్నింటినీ సరిచేసుకుంటూ వస్తున్నట్లు మంత్రులు వివరించారు. ఏటా ఆరు లక్షల ఎకరాలకు నీళ్లివ్వాలన్నదే ప్రభుత్వ సంకల్పమని వెల్లడించారు.